తీరని అన్యాయమే జరిగింది. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి న్యాయం జరగలేదు. సో ఈ మా ముఖ్య డిమాండ్ ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెంచాలి. ఇంకోటి ఏంటంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా సెవెంటీ పర్సెంట్ ఇది చేయాలి. ఇప్పుడు ప్రమోషన్లలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా డెబ్బై శాతం ఈ స్కూల్ అసిస్టెంట్ అనేది తీసుకోవాలనేసి అప్పుడు పోస్టులు పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. వీళ్ళు అట్లా కాకుండా ఏంటంటే direct recruitment thirty thirty three percent తీసుకుంటున్నారు. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జీవోనే ఫాలో అవుతున్నారు వీళ్ళు. అప్పుడు వన్ నాట్ ఎయిట్ జీవో తయారు. అంతకుముందు ఎప్పుడు ఎంత ఎట్లుండేదంటే ఫిఫ్టీ పర్సెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా, డైరెక్ట్ రిక్రూట్మెంట్ మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసి ప్రమోషన్ ద్వారా ఉండేది. అది రెండు కాకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇంకా తగ్గించేసి అప్పుడంటే వీళ్ళు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎస్జిటి ఛాన్స్ ఉండేది. ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి. ఇప్పుడు ఇంటర్మీడియట్కి పోదామంటే డైరెక్ట్ ఇంటర్మీడియట్ బోర్డు ద్వారా డైరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ రిక్రూట్మెంట్ వాళ్ళకి జరుగుతుంది. మా హయ్యర్ ఎడ్యుకేషన్లో ఈ ప్రైమరీ ఎడ్యుకేషన్ లింకప్ చేసేసి మా దాంట్లో మాకు ఛాన్స్ లేకుండా చేస్తున్నారు ప్రమోషన్ల ద్వారా. స్కూల్ అసిస్టెంట్ బోర్డు అవసరమైతే ప్రైమరీ బోర్డు సపరేట్ చేయండి, మా స్కూల్ మా హయ్యర్ ఎడ్యుకేషన్ బోర్డు.